హాయ్ అండి, నేను మీ Haritha Reddy, Asha Boutique designer studio. Welcome back to my channel.
ఇవాళ
Tussar sarees చూపించబోతున్నానండి. అంటే టెసర్ శారీస్ అంటే ఎప్పుడు మనం చూసేవి, కాకపోతే కొంచెం మంచి కలర్ కాంబినేషన్స్, క్వాలిటీ అయితే ఫైన్ క్వాలిటీ అండి. Double weaving sarees, hand paint sarees చూపించబోతుంది. మంచి కలర్స్ వచ్చాయి. టెసర్ ఏంటంటే అండి కొంచెం four five thousand five hundred నుంచి ట్వంటీ థౌజండ్ వరకు ఉన్నాయి. ఇప్పుడు budget range five thousand five hundred నుంచి సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు శారీస్ చూద్దాం. నేను కట్టుకున్నది కూడా టెసర్ శారీ అండి. నాకు కూడా టెసర్ శారీస్ అంటే చాలా ఇష్టం అండి. ఎందుకంటే చిన్న ఫంక్షన్స్కి అయినా కానీ చాలా క్లాస్గా, అంటే క్యారీ చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది కదా. చాలా బాగుంటాయండి. చాలా కలర్ కాంబినేషన్స్, మంచి డిజైన్స్ ఉన్నాయి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ మాత్రం మర్చిపోకండి పెట్టడం.
మీకు
నేను కట్టుకున్న శారీలో ఒక కలర్ అండి ఇది. మిడిల్లో వచ్చేసి బ్రిక్ రెడ్ వచ్చింది. టూ సైడ్స్ మెహందీ గ్రీన్ తోటి బార్డర్ వచ్చింది. బార్డర్ పైన కొంచెం టెంపుల్ వచ్చింది. బార్డర్ దగ్గర చూడండి మీరు, మీకు తెలుస్తుంది. ఇది పల్లో అండి. ఇది చాలా లైట్ వెయిట్ శారీస్ అండి ఇవి. బ్లౌజ్ వచ్చేసి మెహందీ గ్రీన్ బ్లౌజ్ వచ్చింది మీకు, లైట్ వెయిట్. దీని ప్రైస్ వచ్చేసి సిక్స్ థౌజండ్ నైన్ హండ్రెడ్ అండి. ఇది ఇందులో కలర్స్ ఉన్నాయి, మీకు చూపిస్తాను. నెక్స్ట్ గ్రే అండ్ మిడిల్లో గ్రే వచ్చింది. టూ సైడ్స్ బార్డర్ పర్పుల్ వచ్చిందండి. Grey and purple, six thousand five. Next colour అండి, మిడిల్లో ఏమో బ్రౌన్ వచ్చింది, టూ సైడ్స్ రెడ్ వచ్చింది వచ్చింది చూడండి టూ సైడ్స్. ఇది పల్లో వచ్చిందండి. ఇది బ్లౌజ్. మంచి లైట్ వెయిట్ శారీస్ అండి ఇవి. సిక్స్ థౌజండ్ నైన్ హండ్రెడ్ అండి. ఈ శారీస్ మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి మా WhatsApp నెంబర్కి మెసేజ్ చేయండి. నెక్స్ట్ కలర్ మిడిల్లో మస్టర్డ్ ఎల్లో వచ్చింది, కింద బ్రిక్ రెడ్ వచ్చిందండి. Six thousand five hundred. ఇందులో చాలా డిజైన్స్, కలర్స్ ఉన్నాయండి. ఒకసారి మా బొటిక్కి వస్తే అన్ని వెరైటీ శారీస్ ఉంటాయండి. సేమ్ డిజైన్లో మిడిల్లో బ్రౌన్ కలర్ వచ్చింది, బార్డర్ ఏమో గ్రే వచ్చిందండి. టూ సైడ్స్ పెయింట్ వచ్చింది. ఇది పల్లో వస్తుంది, గ్రే కలర్ బ్లౌజ్ వచ్చింది. మంచి colour combination. Mehndi green colour వచ్చింది పైన, కింద మస్టర్డ్ ఎల్లో, బార్డర్ మళ్ళీ పికాక్ బ్లూ వస్తుంది కదా, ఆ బ్లూ వచ్చింది. Six thousand five hundred. ఇది ఆనంద బ్లూ వచ్చిందండి, పైన ఆనంద బ్లూ వచ్చి కింద వచ్చి మెహందీ గ్రీన్ వచ్చింది. చాలా బాగుంది చూడండి colour combination. Next colour mehndi green మిడిల్లో వచ్చింది, టూ సైడ్స్ మస్టర్డ్ ఎల్లో వచ్చిందండి.
ఇది పల్లో అండి. ఇది ఇది పల్లో. బ్లౌజ్ కూడా మస్టర్డ్ ఎల్లో బ్లౌజ్ వచ్చింది. మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇది నేను కట్టుకున్న శారీలోనే ఇంకొక కలర్ అండి. ఇది కొంచెం బ్రిక్ రెడ్ మిడిల్లో వచ్చింది. Two sides hand paint, sea green వచ్చింది టూ సైడ్స్ బార్డర్కి. ఇది పల్లో వస్తుంది. బ్లౌజ్ కూడా గ్రీన్ వచ్చింది మీకు, మెహందీ గ్రీన్ అండి కలర్ అండి, పింక్ కలర్. నెక్స్ట్ కలర్ అండి, మిడిల్లో రెడ్ వచ్చింది, టూ సైడ్స్ మస్టర్డ్ ఎల్లో వచ్చింది. ఇవి సిక్స్ థౌజండ్ నైన్ హండ్రెడ్ అండి. మీకు హైట్ కూడా ఫైవ్ ఫైవ్ సెవెన్ వాళ్ళకి కూడా వచ్చేస్తుంది. ఫైవ్ సిక్స్ ఫైవ్ సెవెన్ ఉండే వాళ్ళకి కూడా హైట్ వస్తుంది మీకు. నెక్స్ట్ కలర్ అండి, మిడిల్లో సపోటా కలర్ వచ్చింది, టూ సైడ్స్ మెహందీ గ్రీన్ వచ్చింది. ఇది పల్లో అండి. ఇది బ్లౌజ్ కూడా మీకు మెహందీ గ్రీన్ వచ్చింది, ప్లెయిన్ వచ్చింది బ్లౌజు. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది సిక్స్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి. ఇది లైట్ క్రీమ్ కలర్కి సపోటా కలర్ ఇచ్చేటప్పటికి చాలా బాగుందండి కలర్ కాంబినేషన్. నెక్స్ట్ కలర్ అండి, ఇది వైలెట్ కలర్ వచ్చింది, పైన మొత్తం వైలెట్ వచ్చింది. క్వాలిటీ మాత్రం చాలా ఫైన్ ఉందండి, మొత్తం పెయింటే ఇది. మనకి ఇది ఆర్డర్ ఇచ్చిన శారీస్ అండి, ఆర్డర్ ఇచ్చి చేయించాను. నాకు వ్యూవర్స్ ఇచ్చిన ప్రైస్కే నేను ఇస్తున్నానండి. ఈ క్వాలిటీలో మంచి ఫైన్ క్వాలిటీ అండి ఇది. ఇది పళ్ళు అండి, ఇది సారీ బ్లౌజ్ వైలెట్ వచ్చింది. Six thousand five hundred. Next six thousand five hundred అండి. ఇవి paint hand paint sarees, handloom hand paint sarees, tussar అండి. ఇవి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి వీటన్నిటికీ కూడా. గ్రేష్ బ్లూ వచ్చింది, హ్యాండ్ పెయింట్ వచ్చింది, పైన వైలెట్ కలర్ వచ్చిందండి. Six thousand five hundred.